అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome to my channel. Zulhijjah పది రోజుల గురించి మనం తెలుసుకున్న ముందు వీడియోలో. అయితే జుల్హిజ్జా యొక్క తొమ్మిదవ రోజు అనగా arafat రోజు కోసం, దాని ఘనత కోసం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే జుల్హిజ్జా యొక్క తొమ్మిదవ రోజు arafat రోజు అని అంటారు. arafat రోజున ఏ వ్యక్తి అయితే ఉపవాసం పాటిస్తాడో గతించిన సంవత్సరము మరియు రాబోయే సంవత్సరం యొక్క పాపాలన్నీ అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తుడిచివేస్తారు. అయితే arafat రోజు ఎంత ఎక్కువ మనకి ఎలాంటి కోరికలున్నా, ఎంత ఎంత నీడ్, చాలా నీడ్ అయిన దువాలు ఏమున్నా కూడా ఆ రోజు చేసుకోవడం వల్ల ఖుబూల్ అవుతాయి. అంతేకాదు మీరు జిక్రు అస్కార్లో ఉండాలి, ఎక్కువగా లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ చెప్పుకోవాలి. అంతేకాకుండా తక్బీర్ చెప్తూ ఉండాలి, ఎక్కువగా దాన ధర్మాలు కూడా చేయాలి. ఇదే టైం మీకు ఎన్ని పాపాలు చేసినా ఇదే టైం మీకు మంచి టైం. అల్లాహ్ తాలా మన్ని ఇంకా హయాత్ ఉంచాడు అంటే మనం అస్తగ్ఫార్ చేసుకోవాలి, కసరత్తుగా చేయాలి అస్తగ్ఫార్. ఎంత విలువైన రోజు అంటే arafat రోజు మీరు ఎలాంటి దువా చేసినా, ఎలాంటి జికిర్ చేసినా, ఎలాంటి పుణ్యకార్యాలు చేసినా, ఎలాంటి పాపం పనులు చేసి తోబా చేసినా కానీ అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మిమ్మల్ని క్షమిస్తాడు. arafat రోజు చాలా ఘనమైన రోజు, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా చాలా ప్రత్యేకమైన రోజని మనకి ఖురాన్లో తెలియజేశారు. అయితే ఈ రోజున మీ ఈ ఈ arafat రోజున మీరు మీ టైంని వృధా చేసుకోకుండా మీకు ఎలాంటి కోరికలున్నా, ఎలాంటి బాధలున్నా, రిజ్జక్ కోసం ఎంత బాధపడుతున్నారో, ఈ ఇప్పుడు కాలంలో రిజ్జకే చాలా ఎక్కువ సమస్య అయిపోయింది. అలాంటి రిజ్జక్ కోసం అల్లాతో arafat రోజున అడగండి, ఉపవాసం ఉండండి, పుణ్యకార్యాలు చేయండి, ఎక్కువ సదకా ఖైరాత్ చేయండి, ఎక్కువ అస్తగ్ఫార్ చేయండి, జిక్ర్ చేయండి, ఒక దువా చేసుకోండి. అషహదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహ్ వహదహు లా షరీక లహు లహుల్ ముల్కు వ లహుల్ హమ్దు వహువ అలా కుల్లి షైన్ కదీర్. ఈ దువా ఎక్కువగా చదవడం వల్ల అల్లాహ్ తాలా మీ మనసులో ఉన్న జాయిజ్ కోరికలన్నీ కూడా అల్లాహ్ కుబూల్ చేస్తాడు. arafat రోజునే మీరు ఉపవాసం ఉండడం కంపల్సరీగా ఉండండి. ఇది ఫరస్ కాదు, సున్నత్. కానీ ఉండడం వలన దానికి మనకి చాలా లాభాలు ఇస్తున్నాడు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా. ఎవరూ దీన్ని మిస్ చేసుకోకుండా ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనం చేసిన ఈ తొమ్మిది రోజులు దువాలు మరియు పుణ్యకార్యాలను స్వీకరించాలని అల్లాహతో నేను దువా చేస్తున్నాను. బక్రీద్ రోజు ఇచ్చే మీ కుర్బానీ అల్లాహ్ స్వీకరించాలని నేను దువా చేస్తున్నాను.
అయితే కుర్బానీ బక్రీద్కి ఇచ్చేది కుర్బానీ అది జంతువు రూపంలోనే కాదు, మీరు ఏదైనా మీరు చేసే తప్పులు ఏమైనా ఉన్నా బక్రీద్ రోజు మీరు కుర్బానీ చేసేయండి వాటిని. అల్లా నీ మార్గంలో నిన్ను మె నువ్వు మెచ్చుకోవాలని, నిన్ను మెప్పించేందుకు నేను ఈ అలవాట్లను మానుకుంటున్నాను, ఈ చెడు పనిని నేను మానుకుంటున్నానని కుర్బానీ చేయడమే అసలైన కుర్బానీ, అల్లాకు చాలా ఇష్టమైన కుర్బానీ. అలాంటి కుర్బానీ ఇవ్వడానికి ట్రై చేయండి ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.